ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి గుడిలో తయారు చేసే స్టైల్లో chinthapandu pulihora ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం prasadam లా పెట్టే ఈ chinthapandu pulihora ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించే పద్ధతిలో చేశారంటే pulihora ఎప్పుడూ చేసేలా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ prasadam pulihora ను తయారు చేసుకోవడానికి రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అంటే ఒక పావు కిలో రైస్ తీసుకొని ఈ రైస్ని వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్కి కొంచెం వెల్తిగా మనం ఎసరు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకొని రైస్ వండామంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం తీసుకున్న పావు కిలో రైస్కి ఒక యాభై గ్రాములు చింతపండు తీసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఈ చింతపండుని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేసరికి మనకి బియ్యము నానిపోయాయి. ఇందులో ఒక spoon salt, one tablespoon oil వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మనం ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిగా మనకి pulihora కి చాలా బాగా ఉడుకుతుంది. మనకి రైస్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. ఇప్పుడు అదే గిన్నెలో ఉంచకుండా వేరే గిన్నెలోకి తీసుకొని ఈ రైస్ను ఒక పది నిమిషాలు పక్కన పెట్టామంటే మనకు చల్లారిపోయి రైస్ pulihora కి రెడీ అయిపోతుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండుని ఇలా బాగా పిసికి మనం అందులోని గుజ్జునంతా తీసేయాలి. ఇలా ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులో ఈ చింతపండుని వేసుకొని మనం ఈ చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలి. తక్కువ వాటర్తో ఇలా చింతపండుని పిసుకుతూ ఉంటే మనకి ఆ గుజ్జు అనేది గిన్నెలోకి వచ్చేస్తుంది. మనం చేత్తో ఇలా గుజ్జును తీసుకుంటున్నాం కాబట్టి యాభై గ్రాములు చింతపండు పడుతుంది. మనం ఈ చింతపండుని మిక్సీలో వేసి కూడా గుజ్జును తీసుకోవచ్చు. అలా మిక్సీలో వేసుకుంటే ఒక నలభై నుంచి నలభై ఐదు గ్రాముల చింతపండు అనేది పడుతుంది. ఇలా మొత్తం చింతపండు రసాన్ని మనం తీసుకోవాలి.
ఇప్పుడు మనకి రెడీ అయిపోయిన చింతపండు రసాన్ని ఉడికించుకోవాలి. ఇందుకోసం స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నం చీలికల్లాగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసు బాగా ఉడికి దీనిలోని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం దీన్ని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పులుపుకు టేస్ట్కు సరిపడా ఒక half teaspoon salt add చేసుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకొని మనం ఈ చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకును వేసుకొని మనం ఇలా కలుపుకుంటూ ఈ చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి. మీకు పండగ రోజుల్లో ఇలా చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే ముందు రోజు నైటే ఇలా చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనకి చింతపండు గుజ్జు ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని వేరే పాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మసాలాని పులిహోరలో వేసుకోవటం వల్ల pulihora టేస్టు టెంపుల్ స్టైల్లో వస్తుంది. ఇందులో కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను మంటను సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి తినేటప్పుడు కరకరలాడుతా క్రిస్పీగా ఉంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పది జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి.
వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువని వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకోవటం వల్ల pulihora అనేది స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ముందుగా మనం ఆరబెట్టుకున్న రైస్లోకి మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడరు రైస్ మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకొని ఈ పోపు దినుసుల్ని చింతపండు గుజ్జుని అన్నానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కన్నా మనము చేయి పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ రైస్ని బాగా కలుపుకున్నామంటే మనకి pulihora అనేది రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న pulihora ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకొని తిన్నామంటే ఈ పులుపు, ఉప్పు, కారం, మసాలాలన్నీ pulihora కు బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి టెంపుల్ స్టైల్లో chinthapandu pulihora రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching the full video.